హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ప్రజెంట్ ఈరోజు కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క మొదటి బిట్లో అయితే ఉండడం అయితే జరిగిందండి. సో ఇయాల్టికి ఎగ్జాక్ట్గా మనము ఎక్స్పోనస్ ప్లస్ సీజ్మైట్ అదేవిధంగా లియోచిన్ ఈ మూడిటి కాంబినేషన్లో కొట్టి సిక్స్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది ఏడవ రోజు. సో ప్రజెంట్ రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా మీకు తెలుపుతాను. అదేవిధంగా ఈ రోజు నేను ఎటువంటి స్ప్రేయింగ్ చేస్తున్నానో అన్న అంశం గురించి కూడా క్లియర్గా తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తానండి. సో వీడియో అయితే పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ముందుగా మీకు ప్రజెంట్ అసలు ఎక్స్పోనస్ రిజల్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాము. సో తోటని నిలకడగా కాపాడిందా కాపాడలేదా అన్న అంశం గురించి క్లియర్గా అయితే చూద్దామండి. సో ఒకసారి చూపిస్తాను చూడండి. సో ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే తోట ఈ విధంగా ఉందండి. సో చాలా వరకు కూడా మనకు కొసమార్పుతనం నుంచి అయితే తోటనైతే అద్భుతంగా కాపాడింది. ఎటువంటి నల్లి ప్రభావానికి గురి అవ్వకుండా అయితే తో తోటనైతే కాపాడిందండి. సో ఆకు కింద నల్లి కూడా చూసుకున్నట్లయితే మనకు ఆకు కింద నల్లి కూడా ఎక్కడ కనిపించేటువంటి అవకాశం అయితే లేదు. సో బట్ ఎక్కడో ఒక చోట నాకు ఆ చివరన అటుపక్క మూలన ఒక చోట కనబడింది. సో దానికోసం అని చెప్పేసి మళ్ళీ ఈ రోజు కూడా నేను ఆకు నల్లికి అనేది స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రజెంట్ అయితే చాలా వరకు కూడా రికవరీ అయితే వచ్చింది. సో ఈ ఎక్స్పోనస్ ప్లస్ సీజ్ మైట్ కాంబినేషన్ అయితే కొట్టొచ్చండి. సో పూతనల్లి ప్రభావం కూడా చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా మనకు కంట్రోల్లోనే ఉంది. సో ఒకటి రెండు కనబడతా ఉన్నాయి కానీ అంతకు మించి అయితే ఎక్కువగా అయితే ఏమీ లేవండి. నల్లి ఉన్నప్పటికీ కూడా మనకు చక్కగా తోటనైతే కాపాడుతూ ఉందండి. సో ఎక్కడో ఒక పూతలో అధికంగా తప్ప మనం చూసుకున్నట్లయితే చాలా వరకు పూతల్లో కూడా తక్కువగానే ఉంది, ఒకటి రెండు మాత్రమే ఉంది. అండ్ కొసలు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ చివర్లు చూసుకోండి. ఈ కొసలు ఏవైతే ఉన్నాయో ఈ కొసలు అనేవి మనకు మాడుపుతనం కానీ ముడత కానీ లేకుండా చక్కగా నీట్గా వస్తూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మంచిగా పూత వస్తా పూత గుడలు అనేవి వస్తూ ఉన్నాయి. సో తోట మొత్తం కూడా చూసుకున్నా ఇదే విధంగా ఉంది. సో ఎక్కడ చూసుకున్నా కూడా ఇదే రకంగా మనకు మంచి ఫ్లవరింగ్ తోటి తోట కాపు పడతా వస్తూ ఉందండి. ఎక్కడ కూడా కాపు తగ్గుముఖం కాకుండా లైట్గా పడతానే ఉంది. ప్రతి ఒక్కసారి చూడండి, గనుపు గనుపు కూడా మొత్తం కూడా కాయలనేవి పడతానే వస్తూ ఉంది. సో మనకు ఈ సీడ్ అయితే ఏదైతే ఉందో వాయుతేజ నైనో అద్భుతంగా వస్తూ ఉందండి ఈ మొదటి బిట్టు. సో రెండో బిట్టు తట్టుకోవడం చాలా ఇబ్బందిగా ఉంది కానీ మొదటి బిట్టు అయితే మాత్రం మనకు అద్భుతంగా నల్లి ప్రభావాన్ని తట్టుకొని చాలా అద్భుతంగా కాపైతే నిలుస్తా వస్తూ ఉంది. అదేవిధంగా చక్కటి పూతతోటి ఎప్పటికీ చక్కటి పూతతోటి మంచిగా నీట్గా మనకు ఇప్పుడు మొదటి స్టెప్ కాపు సెట్ అయిపోయి రెండో స్టెప్ కాపుకైతే వస్తూ ఉందండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఎక్స్పోనస్ అండ్ సీజ్మైట్ దాంతోపాటు లియోచిన్ ఈ మూడింటి కాంబినేషన్లో కొట్టాము. చక్కగా పూత అయితే కనబడతా ఉందండి. కాపు కూడా మంచిగా దిగుతా వస్తూ ఉంది. అదేవిధంగా పూత కూడా చూసుకున్నట్లయితే చక్కగా కనబడతా ఉంది, కొత్త పూత కూడా కనబడతా ఉంది. లియోచిన్ కొట్టినందువల్ల మనకు కొద్దిపాటి పూత కూడా పూత ప్రభావం కూడా కనబడతా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎక్స్పోనస్ సీజ్మైట్ కాంబినేషన్లో తోటనైతే చక్కగా అయితే కాపాడింది. వీలైనంత వరకు ఈ యొక్క ఆకు ముడత ఏదైతే ఉందో పైన చివర్లు కొసలు మాడుపుతనం అనేది లేకుండా ఇప్పటికీ కూడా కంట్రోల్లో ఉంచుకుంటా చక్కగా కాపాడుతూ వస్తూ ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ నేను చేస్తున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి, ఇప్పుడు ఇంత చక్కగా పూత కనబడతా ఉంది అండ్ ఈ విధంగా ఉంది. దీనికి ఇంకా మంచిగా కాపాడుకొని తీసుకోవడానికి నేను చేస్తున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం కనుక చూసుకున్నట్లయితే మీకు ప్రజెంట్ స్ప్రేయింగ్ కూడా చూపిస్తాను, ఇప్పుడు చేసుకునేటువంటి స్ప్రేయింగ్ కూడా చూపిస్తాను. సో తోట అయితే మంచిగా చక్కగా నీట్గా అయితే కాపాడుకుంటా వస్తున్నామండి. ఇప్పటి వరకు అయితే మనకు ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు తోటలో. సో ప్రజెంట్ ఈరోజు నేను చేసుకునేటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే గ్రాసియా అండ్ police. సో ఈ గ్రాసియా అండ్ police ఈ రెండింటి కాంబినేషన్లో కొడుతున్నాను. సో అన్న ఎందుకు ఈ గ్రాసియా అండ్ police రెండింటి కాంబినేషన్లో ఎందుకు కొడుతున్నా అంటే ఈ యొక్క గ్రాసియా అండ్ police రెండింటి కాంబినేషన్లో కొట్టుకోవడం వల్ల మనకు పూతలో నల్లిని సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చండి. అదేవిధంగా ఆకు కింద నల్లిని కూడా అద్భుతంగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ ఏదైతే ఫిప్రోనిల్ ఏదైతే ఉందో ఈ ఫిప్రోనిల్ అండ్ ఈ యొక్క ఫ్లుక్సామెటామైడ్ ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టడం వల్ల నల్ల తామర పురుగు అద్భుతంగా పోతుంది. అదేవిధంగా ఈ ఇమిడాక్లోరోప్రైడ్ అండ్ ఫిప్రోనిల్ రెండు కలిసి కలిసి ఉండడం వల్ల మనకు ఆకు కింద నల్లి కూడా చాలా సమర్థవంతంగా క్లీన్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనం అయితే కొడుతున్నాము. సో ఎలా ఏ విధంగా మన తోటని కాపాడుకొస్తుంది, ఇంకేమైనా నీట్గా వస్తుందా, తోట ఎలా కా నిలకడగా ఉంటుందా లేకపోతే ఇంకా మెరుగ్గా తయారవుతుందా అన్న అంశం గురించి క్లియర్ కట్గా మీకైతే తెలుపుతాను. సో దీని రిజల్ట్ వచ్చినప్పుడు ప్రజెంట్ ఈ రోజు అయితే మనం స్ప్రే చేసుకున్నాం. దీంట్లో కనుక చూసుకున్నట్లయితే ఒక పొటాషియం లిక్విడ్, సో ఈ పిక్స్లైన్ సెన్సా వారి అగ్రి పొటాష్ అని చెప్పేసి కలుపుకోవడం జరుగుతుంది. సో పొటాష్ లిక్విడ్ అన్నమాట. సో పిందె సాగడానికి, పిందె మంచిగా రావడానికి, కాయ సైజ్ రావడానికి ఇది చాలా దోహదపడుతుంది. అదేవిధంగా తోట నల్లగా ఉంచడానికి, మనకు కావాల్సిన పోషకాలు అందించ అందించడానికి చాలా చక్కగా ఉపయోగపడేటువంటి మందండి. సో మనం ఈ యొక్క మూడింటి కాంబినేషన్లోటి గ్రాసియా, police అండ్ ఈ యొక్క పొటాష్ ఈ మూడింటి కాంబినేషన్లో అయితే మనమైతే కొడుతున్నాము. సో రిజల్ట్ ఎలా ఉంటుందో మీకైతే క్లియర్ కట్ అయితే తెలుపుతానండి. ప్రజెంట్ అయితే మనం కొట్టుకున్నటువంటి గతంలో కొట్టుకున్నటువంటి స్ప్రేయింగ్ వచ్చేసి ఎక్స్పోనస్, సీజ్మైట్ అండ్ లియోచిన్. ప్రజెంట్ ఈ రోజు మనం చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ గ్రాసియా. సో వీటి రిజల్ట్ కూడా ఎలా ఉంటుందో మీకైతే తెలుపుతాను. సో ఇప్పుడు ఎక్స్పోనస్ రిజల్ట్ ఏ విధంగా అయితే మీకు తెలిపానో అదేవిధంగా ఈ యొక్క గ్రాసియా అండ్ police రెండింటి కాంబినేషన్లో కూడా ఎలా ఉంటుందో అయితే మీకైతే క్లియర్గా అయితే తెలుపుతానండి. సో ఆల్రెడీ మందు అయితే కలిపేయడం జరిగింది. సో ఇప్పుడు కొట్టుకోవాలి. తోట అయితే ఈ విధంగా ఉంది. సో మళ్ళీ ఇది కొట్టిన తర్వాత ఏ విధంగా వస్తుందో తోట, దాని రిజల్ట్ కూడా మీకు క్లియర్ కట్గా తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మిరప తోటలో మెలకువల గురించి ఖచ్చితంగా మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు కొత్త కొత్త కాంబినేషన్స్, అదేవిధంగా కొత్త కొత్త రకాల మందు మనకు ఏదైతే మనకు ఆర్గానిక్ కంటెంట్తో కావచ్చు, కెమికల్ కాంపోజిషన్ కావచ్చు, ఏ మందులో ఎటువంటి మందులు కొట్టుకోవడం వల్ల మనకు చక్కటి రిజల్ట్ వస్తుందో మంచి కాంపోజిషన్స్ అయితే మనకు దొరుకుతూ ఉంటుంది సో మన ఛానల్లో. సో కాబట్టి ఖచ్చితంగా కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి friends. Thank you friends, thank you so much for watching.